ఇప్పుడు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మీకు తేడా ఏమైనా తెలుస్తుందా?
చాలా తేడా ఉందండి. గత ప్రభుత్వంలో ఏమీ లేదు, నిరుపేదలు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మాకు కాపు నేస్తం ఇచ్చాడు, మళ్ళీ రుణమాఫీ చేశాడు, పింఛన్ ఇస్తున్నాడు. నేను మా భర్త గారు చనిపోయి ఎలా బతకాలి నేనని బాధపడుతుంటే అన్ని పథకాలు ఇచ్చి నన్ను ఆయనే బతికిస్తుండు. తెలుగుదేశం వాళ్ళు నలభై సంవత్సరాల నుంచి ఏమి రూపాయి కూడా ఇవ్వలేదు. ఈయనే బాగా చేశాడు మాకు. ఈ ప్రభుత్వమే కావాలి, వస్తాడు ఈయనే వస్తాడు. మళ్ళీ అభిలాష్ గారు మమ్మల్ని చక్కగా చూస్తుండు. ఆయన ఎమ్మెల్యేనే కాదు మంత్రి కూడా అవుతాడు. చాలా బాగా చేస్తుండు.
ఇప్పుడు ఇక్కడ గెలిచింది టీడీపీ పార్టీ వాళ్ళు, వాళ్ళు ఎవరైనా వచ్చి మీ మీ బాధలు తెలుసుకున్నారా?
సచివాలయం ఎవరూ లేరు, ఎవరూ తెలుసుకోలేదు. మన జగన్ పార్టీ వాళ్ళే వస్తున్నారు, మమ్మల్ని చూస్తున్నారు. మమ్మల్ని బిడ్డల కన్నా ఎక్కువగా ముసలి వాళ్ళను బాగా ఆదరించి తెల్లారి నైట్ వేసుకొని తీకముందే తెల్లారుజామున వచ్చి తలుపు తట్టి మాకు పింఛన్లు ఇస్తుండ్రు.
ఈ వాలంటీర్ల పద్ధతి బాగుందా?
చాలా బాగుంది, నూటికి నూరు పాయింట్లు బాగుంది.
గత ప్రభుత్వంలో మీరు ఇలాంటి లబ్ధి ఏమైనా పొందారు?
అస్సలు రూపాయి అరగం, ఇద్దరు చనిపోయినా కూడా ఐదు పైసలు లేదు. టిడ్కో ఇల్లులు ఇచ్చారు, యాభై వేలు కట్టాను. చంద్రబాబు నాయుడు బాగా చేయకుండా అలా కట్టి వెళ్ళిపోయాడు. ఇప్పుడు జగన్ గారు బాగా చేస్తుండ్రు.
ఇప్పుడు మీ ఏరియాలో మీరు అవినాష్ గారిని ఎందుకు గెలిపించుకుందాం అనుకుంటున్నారు?
ఆయన చక్కగా పనులు చేస్తుండు. మంచి చెబ్బర్లు నెలకు పదిహేను రోజులకు వచ్చి మమ్మల్ని చూస్తుండు. అమ్మా బాగున్నవా, ఏం చేస్తుండ్రమ్మా, మీ కష్టాలు ఏంటి, మీ రోడ్లు ఏంటి అని అన్నీ బాగా చూస్తుండు. చాలా మంచివారు. మీటింగ్ పెట్టినప్పుడల్లా వెళ్తా, అన్నీ వింటున్నాను నేను.